Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక రాష్ట్రానికి ఒక కంపెనీ వద్దామని చూస్తోంది. అంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో మేము ఒక పెట్టుబడి పెట్టాలనేది ఒక విదేశీ కంపెనీ వస్తుంది. ఎగ్జాంపుల్ ఫర్ టెస్లా ఉందండి, ఎలన్ మస్క్ది టెస్లాదే తీసుకుందాం. అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం మాకు ఉత్తమమైనది, ఏ రకంగా వాళ్ళు చూస్తారు, భౌగోళికంగా, ట్రాన్స్పోర్టేషన్ పరంగా, పక్కన మనకు పోర్ట్స్ ఉన్నాయా లేవా, వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, అలాగే అక్కడ ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి, కరప్షన్ లెస్ ఉందా, అండ్ మ్యాన్ పవర్ ఎలా ఉంది, లోకల్ టాలెంట్ ఎలా ఉంది, దీనిలో మనకి short term and long term feasibility ఎలా ఉంటుంది, అలాగే ఇందులో మనకి ఎదురయ్యేటువంటి సవాళ్ళు ఏంటి, ఒకవేళ మనం ఎస్టాబ్లిష్ చేసినా కానీ లాంగ్ టర్మ్లో మనకు వచ్చేటువంటి సవాళ్ళు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి, what is the political environment political environment and what is the public pulse, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్న తరువాత వాళ్ళు ఒక రాష్ట్రాన్ని ఎంచుకుంటారు. అయితే మేము ఇలా చూస్తున్నాము అని ఒక ప్రకటన వచ్చిన తర్వాత, ఒక ప్రకటన వచ్చిన వెంటనే మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ప్రతినిధులు అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిసి మా మా రాష్ట్రంలో ఇగో ఇలా ఉంది, ఇలా చేద్దాము, మేము ఇటువంటి పాలసీలు ఇస్తున్నాం, ఇండస్ట్రియల్ డిస్కౌంట్స్ ఇన్ని ఇస్తున్నాము, ఇన్ని వాటర్ ఫెసిలిటీ ఇంత కల్పిస్తున్నాము, మా దగ్గర స్కిల్డ్ మ్యాన్ పవర్ ఇంత ఉంది, అండ్ పబ్లిక్ పాలసీ కూడా ఇంత బాగుంది మా దగ్గర, మా ప్రజలు కూడా ఇంతలా ఆదరిస్తారు, ఇవన్నీ చెప్పి మా రాష్ట్రాన్ని పరిగణలోకి తీసుకోండి అని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటే, మీరు ఇంకేం ఆలోచించద్దు, మా రాష్ట్రానికి వచ్చేసేయండి, మీరు వచ్చేసినట్టే అని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ఒక క్రైటీరియా. అయితే ఒక రాష్ట్రంలో పెట్టినటువంటి ఒక కంపెనీ ఆ రాష్ట్రంలో మేము ఉండలేకపోతున్నాము, లేదు మీ వల్ల ఇగో ఇది జరుగుతోంది, ఇక్కడ కాదు మీరు కావాలంటే మా రాష్ట్రంలో చూడండి, ఇక్కడ ఎమర్జింగ్ ఇది ఉంది మాకు ఎన్వైర్న్మెంట్ అనేది, మీరు ఇక్కడికి రండి అని చెప్తే అది అవమానం కింద ఎలా అవుతుంది? ఒక ఆపర్చునిటీని వెతుక్కోవడం, క్రియేట్ చేస్తున్నాం, ఆపర్చునిటీని క్రియేట్ చేస్తున్నాం. మన నారా లోకేష్ చేసినటువంటిది కూడా ఇదే. ఎయిర్ బస్ అనేటువంటి కంపెనీ వాళ్ళు ఇండియాలో ఎక్కడో ఒకటి ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టాలి, ఐదర్ అది మహారాష్ట్రలోనా లేదంటే తమిళనాడులోనా కర్ణాటకలోనా ఇంకొక చోట ఇంకొక చోట అనేది కాదు. ఇన్ఫర్మేషన్ వచ్చింది, వెళ్ళారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు, మా దగ్గర ఉన్నటువంటి అవకాశాలు ఎలాగా, మా దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్ ఇది, మా దగ్గర ఉన్నటువంటి యూత్ బ్యాంక్ ఇది, స్కిల్ లేబర్ మా దగ్గర ఉన్నారు, స్కిల్డ్ టెక్నీషియన్స్ ఇంతమంది ఉన్నారు, మీకు కావాల్సినటువంటి సదుపాయాలు ఇక్కడ ఉంటాయి, and we are open for industrial policies, we are open open for global changes, everything అని చెప్పి ప్రజెంటేషన్ ఇచ్చి మీరు ఒకసారి పరిగణలోకి తీసుకోండి అని అన్నారు. దాన్ని బట్టి ఆలోచిస్తారు వాళ్ళు. ఇక్కడ కర్ణాటక దగ్గరకు వచ్చేసరికి మనం మనం చూసాం ఏంటి, రాష్ట్రానికి పారిశ్రామికవేత్తల్ని రావాలి అని చెప్పి పెట్టుబడుల అవకాశాలని వివరిస్తూ లోకేష్ చెప్పడాన్ని కర్ణాటక మంత్రులు అవమానంగా భావిస్తున్నారు. లోకేష్ పిలిస్తే ఏంటి అని, అది కర్ణాటకకు అవమానంట. దీన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చూసాం, priyank kharge సోషల్ మీడియాలో మనం చూసాం ఆయన ఏమన్నారు ఏంటి అనేది, అలాగే లోకేష్ అన్నటువంటి దానికి ఆయన ఇచ్చినటువంటి రిప్లై, రిప్లైకి లోకేష్ ఏమి ఇచ్చారు అనేది, మీ దగ్గర ఉన్నటువంటి పాత్ హోల్స్ ఏవైతే ఉన్నాయో అహంకారం అనేటువంటి పాత్ హోల్స్ని తగ్గించుకోవాలి. Northern side of the Bengaluru ఏవైతే ఉన్నాయో దానికి మా పక్కనే అనంతపురం అనేటువంటిది ఉంది, దగ్గరలో ఉంది బెంగళూరుకి, మీకు అక్కడ కియా మోటార్స్ మేము ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసాము, సో ఇక్కడికి వచ్చి మీరు చూసుకోండి, మా దగ్గర కూడా అవకాశాలను ప్రయత్నించండి అని చెప్పడం అది చెప్పడం వీళ్ళకి కంటగింక కంటగింపు అయిపోయింది. బ్లాక్ బక్ అనేటువంటి ఒక కంపెనీకి మొన్న ఆ రోజు చూసాం, వాళ్ళు సోషల్ మీడియాలో ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఈ ట్రాఫిక్ ఏంటి ఇదంతా కూడా. సో బెంగళూరులో అక్కడ ఉన్నటువంటి నేటివ్ బెంగళూరియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్తారు, బెంగళూరు ట్రాఫిక్ అంటే అయిపోయినట్టే, ఒక సెషన్ కంప్లీట్ అయిపోయినట్టే, పొద్దున్న ఆఫీస్కి బయలుదేరి లేదు రాత్రి ఇంటికి వెళ్ళాలి అన్నా కూడా ఎంత నరకం కనిపిస్తుందో అని. సో ఆ నరకం ఆ నరకం అలా ఉండడానికి కారణం ఎవరు? కారణం ఎవరు? ప్రభుత్వం కాదా? రోడ్లు విశాలంగా ఉండాలి, ట్రాఫిక్ అనేది ఇబ్బంది కలగకుండా ఉండాలి, ఎక్కడికక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాటిని క్లియర్ చేయాలి. ఇవన్నీ చూసుకొని ఒక డెవలప్మెంట్ ఫోకస్ తోటి ముందుకు వెళ్లాల్సింది పోయి ఈ రకమైనటువంటి పరిస్థితి ఏంటి? విప్రో వాళ్ళని అడిగారు, ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి మీ క్యాంపస్ నుంచి చేయండి అని చెప్పి. మీరు పాలసీస్ చేంజ్ చేసుకోకుండా మా క్యాంపస్ని వాడుకుంటా ఉంటే ఇక్కడ మాకున్నటువంటి ఎన్వైర్న్మెంట్ని మేము ఎందుకని చెప్పి పోగొట్టుకోవాలి అని చెప్పి సిద్ధరామయ్య గారికి స్ట్రైట్ జవాబు ఇచ్చారు. సో కర్ణాటక ట్రాఫిక్ ఇప్పటి నుంచి కాదు, నేను almost when I was there in Bengaluru two thousand sixteen seventeen moment six sixteen yes sixteen మూమెంట్లో నాకు వెహికల్ లేదు, నేను సైకిల్ వేసుకుని తిరిగేవాడిని బెంగళూరులో. అప్పుడు కూడా నేను సైకిల్ వేసుకుని పక్కన ఉన్నటువంటి పాత్వే మించి వెళ్ళాలి అన్న సమయం కూడా అసలు చాలా టైం పట్టేది. ఇక అక్కడ వాళ్ళ రష్ ఎలా ఉండేది అనేది కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నా. సో ఇటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు చూస్తేనేమో పాత్ హోల్స్ ఇక్కడ ఉన్నాయి మాకు, ఇదంతా కూడా ఏంటి అసలు పరిస్థితి, దీనివల్ల చాలా ప్రొడక్షన్ అనేది తగ్గుతోంది, వాల్యూ వర్కింగ్ అవర్స్ అనేవి పాడైపోతున్నాయి, మీరు తీసుకుంటారా లేదంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారా అన్నటువంటి మాటలు కూడా అక్కడ ఉన్నటువంటి మినిస్టర్స్ మాట్లాడారు. ఇది రిలవెంట్ కాకపోయినప్పటికీ కూడా చిన్నపాటి రిలవెన్స్ ఏంటంటే, మనం ఒకసారి పాస్ట్లోకి వెళ్ళినట్టయితే ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అవ్వడానికి కూడా almost all this is kind of attitude అనేది ఆ రోజు కారణమైంది. బెంగళూరులో పెట్టాలి అన్నప్పుడు అప్పుడున్నటువంటి మినిస్టర్స్ కానీ వీళ్ళు కానీ మాకు టైం లేదు అన్నట్టుగా ఏదో ఒక టూ మినిట్స్ వాళ్ళు వెళ్ళిన తర్వాత చూసి మాకు టైం లేదు తర్వాత చూద్దాం అన్నట్టుగా వెళ్ళిపోయారు. మహారాష్ట్రను చూశారు, తమిళనాడు చూశారు, కర్ణాటక చూశారు. లేదు వాళ్ళ వాళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి బెంగళూరులో పెట్టాలి, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ని బెంగళూరులో పెట్టాలి అన్నటువంటి పాయింట్ తోటి. దానికంటే ముందు వీలైతే ఒక పదిహేను నిమిషాలు మీరు రండి ఆంధ్రప్రదేశ్కి, మా పాలసీ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టీ తాగి టిఫిన్ చేసి వెళ్ళండి అనేసరికి వచ్చారు, చూశారు, వెళ్ళారు. వెళ్ళి రిటర్న్ ఫ్లైట్ ఎక్కి నాయుడు గారికి ఫోన్ చేయండి అని చెప్పి ఎవరైతే ఆ రోజు ఉన్నారో ఫోన్ చేసి we are establishing, we already take the decision, we are establishing I S B in Hyderabad, tell Naidu that we are coming back. అయిపోయింది. ఈరోజు ఐఎస్బి అనేది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే కాదు, ఆ మొత్తం భారతదేశానికి ఈరోజు ఒక మకుటంగా కనిపించట్లేదా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అనేది? So that kind of policy అనేది ఇండస్ట్రియలిస్టులకి మనం ఇవ్వగలగాలి, ఒక ఇన్స్టిట్యూషన్కి ఇవ్వగలగాలి. సో ఇవి ఇస్తుంటే ఏదేదో కర్ణాటకకి అవమానం అయిపోయింది, ఇదంతా ఏ విధంగా చెప్తారు? సో మీడియాని అడిగితే ఆయన చెప్పినటువంటి మా మీడియా అడిగితే ఇదే ప్రశ్న వేస్తున్నారు ఏంటంటే, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు అడిగిన దాంట్లో తప్పే ఉంది అంటే, ఇది ఏపీకి పెట్టుబడులను ఆహ్వానించడం, ఏపీకి పెట్టుబడులను ఆహ్వానించడం అనేది కర్ణాటకకి లేదా బెంగళూరుకి అది అవమానంట. ఏ విధంగా అవుతుంది అంటే ఇటీవల కాలంలో చూస్తున్నాం కదా ఏ విధంగా ఎమర్జ్ అవుతోంది మొత్తం సొసైటీ అనేది. కర్ణాటకలో తెలుగు సినిమా రిలీజ్ అవ్వడానికి అక్కడ పోస్టర్ల మీద తెలుగు లేకపోతే దాన్ని ఇచ్చేయడాలు, ఆ తర్వాత భాషకు సంబంధించి ఎస్ ఎవరి భాష వాళ్ళకి గొప్పది, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రతి ఒక్కళ్ళు భాషాపరమైనటువంటి గౌరవం ఇచ్చి పుచ్చుకోవాల్సిందే. బలవంతపు రుద్దుడు అనేది ఏది ఉండకూడదు. హిందీని మనం రుద్దొద్దు అన్నప్పుడు కర్ణాటకలోకి వెళ్లాల్సి వచ్చినప్పుడు అక్కడ ఖచ్చితంగా కర్ణాటకని నేర్చుకోవాలంటే ఎస్ బతకడానికి వచ్చేవాడు ఖచ్చితంగా నేర్చుకుంటాడు. అక్కడ చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళిపోతాము, నాకు బిజినెస్ ఉంది ఇక్కడ, నేను ఉండేది మహా అయితే రెండు రోజులు, నా మీటింగ్స్ ఏవో ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతాను నేను వాడు కర్ణాటక కన్నడ భాష నేర్చుకోకర్లా. అలాగే తెలుగుకు సంబంధించి కూడా ఇక్కడ వచ్చి బతుకుతున్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా తెలుగు నేర్చుకోవాలి. లేదు చుట్టపు చూపుగా వస్తున్నాం ఇక్కడ బిజినెస్ పరంగా వస్తున్నాము అంటే దానికి బిజినెస్ లాంగ్వేజ్ వాడుకుంటే సరిపోతుంది. సో ఇలాంటివి కూడా దీంట్లో ఉన్నాయి. సో కర్ణాటకకి ఏ విధంగా అవమానమో తెలియదు, ఎందుకంటే కన్నడ కస్తూరి అని తెలుగుని ఏ విధంగా పొగిడారో అలాగే కన్నడ వాళ్ళందరూ కూడా మాకు సహోదరులు, తెలుగు భాషకి కన్నడ చాలా సిమిలర్గా ఉంటుందని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రభుత్వాల పరంగా చూసినప్పుడు ఎస్ ఆ రోజు ఉన్నటువంటిది సేమ్ యాజ్ ఐఎస్బి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఆ రోజు ఫేస్ చేశారో ఈరోజు ఇండస్ట్రియలిస్టులు చాలామంది అదే ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్కి ఇబ్బంది పడుతూ ఒక ప్రపంచ స్థాయి నగరంగా ఉండాల్సినటువంటి బెంగళూరు ఐటీకి ఎస్ డెఫినెట్గా IT exports అనేవి చాలా గట్టిగానే ఉన్నాయి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఇవన్నీ పెరగకపోవడం అనేది, జనాభాకి తగినట్టుగా ట్రాఫిక్కి తగినట్టుగా పెరగకపోవడం అనేది మాత్రం which is a very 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 minus. ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ ఆహ్వానిస్తోంది అంటే అవమానంగా ఫీల్ అవ్వకండి. అవమానం అంటే ఏంటో తెలుసా? దశాబ్దాల క్రితం స్టార్ట్ చేసి ప్రజలకి సేవ చేస్తూ ఎటువంటి ఇబ్బంది లేకపోయినా వాళ్ళ వ్యాపార దృక్పథంతో దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్ళి సమాజ సేవలో కూడా భాగం అవుతూ రాజకీయంగా కూడా పలుకుబడి ఉండి చాలా పేరెన్నికగనటువంటి అమర్ రాజా బ్యాటరీస్ అనేటువంటి సంస్థని, అమర్ రాజా సంస్థని ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఉండకూడదు, మేమే దండం పెట్టి పొమ్మని చెప్తున్నాం, బయటికి పొండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో మా పాలకులు చేసినటువంటి ఉంది చూసారా. అప్పుడు తెలంగాణ అందిపుచ్చుకుంది మా సోదర రాష్ట్రం. తొమ్మిది వేల కోట్లు, దాదాపు పదివేల కోట్ల పెట్టుబడులతోటి పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ అక్కడ ఈవీ బ్యాటరీస్కి సంబంధించి పెట్టారు చూసారా. ఇది మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది అవమానం. అంతేగాని మీ దగ్గర ఇలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒకసారి కుదిరితే మా దగ్గర చూడండి అని ఆహ్వానం పంపడం అనేది అవమానం కింద భావించొద్దు. అవకాశం ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర కావాలంటే వాళ్ళు అక్కడికి వెళ్తారు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఇన్ఫోసిస్ ఆంధ్రప్రదేశ్లో పెట్టచ్చుగా, కర్ణాటకలో ఎందుకు పెట్టారు నారాయణమూర్తి గారు అంటే అక్కడ ఆయనకి ఇష్టమైంది కాబట్టి పెట్టారు. ఆల్రెడీ ఇక్కడ సత్యం ఉంది, సత్యంకి పోటీగా మనం వెళ్ళాలి అన్నటువంటి పాయింట్ని ఆయన ఏం చూసుకోలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఐఎస్బి వచ్చిందో, ఐఎస్బి రావడం రావడంతో అండ్ ఇంకా చెప్పాలంటే మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ కంపెనీ అనేది ఎందుకని బెంగళూరునో గురుగామ్నో ఢిల్లీనో వీటిని ఎందుకు చూస్ చేసుకోలేదు? కేవలం హైదరాబాద్ని మాత్రం ఎందుకు చూస్ చేసుకుంది? సిలికాన్ వ్యాలీ తర్వాత వారి ఫస్ట్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది వారి are and డిది తీసుకొచ్చి హైదరాబాద్లో బిల్గేట్స్ ఎందుకు పెట్టారు? అది ఆ పట్టుదల, ఆ విజన్ అనేది ప్రతి ఒక్క నాయకులకి కావాలి. స్పర్ధయా వర్ధతే విద్య అన్నారు. స్పర్ధ అనేది ఉండాలి. ఎక్కడంటే ఎస్ ఇగో మేము ఇక్కడ ఇది చేస్తున్నామండి అంటే బాగుందయా, బాగా చేశారు, చూడండి ఇప్పుడు మీకంటే గొప్పగా మేము చేసి చూపిస్తామంటే అభినందించుకునేలా ఉండాలి తప్పితే అవమానమనో అవహేళననో ఇలా ఉండకూడదు, గొడవలు వచ్చేలాగా. సో కర్ణాటక సోదర సోదరీమణులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు కూడా కర్ణాటక వాళ్ళు లేదా ఎవరైనా సరే భారతీయులు అంటే ప్రేమ చూపిస్తాం తప్పితే ఎవరి మీద వ్యగ్రత, వ్యతిరేకత చూపించేటువంటిది లేదు. మలమల లక్ష కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఏమైనా చేసుకుంటాం, కానీ మాకు ఆతిథ్యం ఇస్తున్నారు, మా దగ్గరికి అతిథులు వస్తున్నారు అంటే గుండెల్లో పెట్టుకుంటాం మీలాగే. అంతే తప్ప ఇక్కడ priyank kharge గారు మాట్లాడినటువంటి మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అది కూడా ఒక మంత్రి స్థాయిలో ఉండి. బెంగళూరుకి అవమానం డెఫినెట్గా కాదు. బెంగళూరుకి అవమానం ఏదైనా ఉందంటే వాళ్ళ నెగ్లిజెన్స్, పాలకుల నెగ్లిజెన్స్ మాత్రమే అవమానం తప్ప బెంగళూరు ప్రజలు కానీ కర్ణాటక ప్రజలు కానీ వాళ్ళు కష్టపడేటువంటిది, అక్కడ ఉన్నటువంటి కంపెనీలు ఏ విధంగా ఎస్టాబ్లిష్ అయ్యి ఏ విధంగా ఎమర్జ్ అవుతూ వస్తున్నాయి అనేది అవమానం కానే కాదు. వాళ్ళు ఏం ఊరికే వచ్చి పెట్టట్లేదు కంపెనీలు అక్కడ. ఆ ఆదరణ గౌరవం చూసే పెడుతున్నారు. పెట్టిన తర్వాత పట్టించుకోకపోతే ఆబ్వియస్లీ వాళ్ళ ఆక్రోశాన్ని వెలుబుచ్చుతారు, దాన్ని భరించాలి, అవసరమైతే క్లియర్ చేయాలి. అంతేగాని వేరే వాళ్ళు పిలుస్తున్నారు కాబట్టి అవమానం అనేసుకుంటే అంతకు మించినటువంటి ఆత్మన్యూనత అనేది ఇంకొకటి లేనే లేదు. సో ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకోవాలంతే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.